హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, జగన్మోహన్ రెడ్డిపై తిరగబడిన వైకాపా నేత మాజీ ఎమ్మెల్యే. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆ పార్టీకి చెందిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి తిరగబడ్డారు. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నెల రోజులు మాత్రమే అయిందని గుర్తు చేశారు. ఈలోపే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదంటూ గగ్గోలు పెట్టడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. పైగా సంపద సృష్టించిన తర్వాతే హామీలు నెరవేర్చుతామంటూ చంద్రబాబు పదే పదే చెప్పారని, అలాంటప్పుడు సంపద సృష్టించేందుకు సమయం ఇవ్వాలి కదా అని సూటిగా ప్రశ్నించారు. కనీసం ఒక ఏడాది పాటు సమయం ఇచ్చి ఆ తర్వాత వారిని నిలదీస్తే బాగుంటుందని హితవు పలికారు. ఇదే విషయంపై ఆయన ట్విట్టర్ ఖాతాలో ఓ వీడియో షేర్ చేశారు. మనం మొత్తం అప్పులు చేసి ఒక్క ఏడాది టైం కూడా ఇవ్వకుండా వాళ్ళ మీద పడితే ఎలా? వాళ్ళకి సంపద సృష్టికి టైం ఇవ్వాలి కదా, ఒక్క ఏడాది కూడా ఆగలేరా? ఇదేమి రాజకీయం అంటూ జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు కేతిరెడ్డి. లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.